మనిషి గుండె 24 గంటల టైంలో, ఆ 24 గంటల టైంలో నిద్రపోయేటప్పుడు తప్పితే మిగిలినంత టైంలో ఎమోషన్ చూపించగలుగుతాం, సంతోషపడతాం, కోపపడతాం, ఆవేశంగా ఊగిపోతూ ఉంటాం, కన్నీళ్ళు పెట్టేస్తాం. ఆ 24 గంటల్లో డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ అనేది మనిషిలో ఉంటుంది. అది ఎవరిలైనా ఉంటుంది. అది పచ్చ మీడియాకి మాత్రం వాళ్ళకున్న ఏకైక ఎమోషన్ ఇంకోళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఇంకేం ఎమోషన్ లేదు. వాళ్ళ జీవితం వాళ్ళ పొద్దున ముడిసినట్టుని రాత్రి పడుకునే వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కుకింగ్ స్టోరీస్ ఎలా రాయాలి, ఏమైనా అసత్యమైన ప్రచారాలు చేయాలి, ఇదే ఉంటుంది వాళ్ళకి. సంవత్సరం పైన నుంచి ఈ మద్యం కేసు అనేది విచారణ చేస్తున్న క్రమంలో 1,00,000 కోట్లు అంటారు, 3,000 కోట్లు అంటారు, 500 కోట్లు అంటారు, 11 కోట్లు అంటారు. అసలు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే కోర్టు చేత తిట్లు తిన్న సిట్ అని చెప్పి వీళ్ళే రాయగలుగుతారు ఛార్జ్ షీట్లలో. ఇదిగో పలానా వ్యక్తిని రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేసి ఈయన ఇంక ఫైనల్, ఈయన అరెస్ట్ చేసే ఇంక డైరెక్ట్ ఇంక జగన్మోహన్ రెడ్డి గారిని అది ఇది అని చెప్పి చెప్పంటారు. డేటా మొత్తం కాల్ చేశారంటారు. మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఇంక అయిపోయింది కేసు క్లోజ్ అంటారు. మళ్ళీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఎన్నికల మొత్తం డబ్బులు పంచేశారంటారు. ఇంకో వ్యక్తిని గోవిందప్పని అరెస్ట్ చేసి బంగారం కొన్నారంటారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారంటారు, అక్కడ అంటారు, ఇక్కడ అంటారు. ఏమయ్యా ఆధారాలు అని చూపించమంటే ఒక్క రూపాయి ఆధారం చూపించరు, ఒక్క రూపాయి ఆధారం చూపించారు. ఆ 11 కోట్ల స్టోరీ అయితే దిమ్మ తిరిగిపోయింది జనాలకి. ఆ 11 కోట్లు ఎక్కడో ఫామ్ హౌస్లో దొరికినాయి అంట. ఆ ఫామ్ హౌస్లో దొరికిన డబ్బులు తీసుకొచ్చి కోర్టులో చూపిస్తే కోర్టు వాళ్ళు ఉండి మొత్తం సీరియల్ నెంబర్ అంతా నోట్ చేయండి ఐదు అనగానే సీరియల్ నెంబర్ నోట్ చేసే ముందే వీళ్ళు పోయి బ్యాంకులో మొత్తం డిపాజిట్ చేసామని చెప్పి మళ్ళీ కోర్టుకు వచ్చి చెప్తారు. మీరు ఎందుకు వీడియో రికార్డ్ చేయలేదు ఐదు అంటే మేము ఒక అరగంటలో వస్తాం, ఆ నోట్లు ఆపండి అది ఇది అని చెప్పి కోర్టు వాళ్ళు చెప్తే ఒక అరగంటలో వస్తామని పోయిన వాళ్ళు ఇప్పుడు దాని సమాధానం లేదు. అతను ఎవరిదో ఒకటి వీడియో ఫుటేజ్ ఒకటి తీసుకొచ్చి వెంకటేష్ నాయుడు అంట, అతను చంద్రబాబు నాయుడు గారితో దిగుతాడు ఫోటోలు, నారా లోకేష్ గారితో దిగుతారు, వాళ్ళ మంత్రులతో దిగుతాడు, అందరూ దిగుతారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కేసులో ఉన్నాడు ఐదు అని చెప్పి దిమ్మ తిరిగి మళ్ళీ ఇంకోటి అది ఇది అని చెప్పి మళ్ళీ రాస్తారు. ఆ డబ్బులైనా ఆయన ద్వారా వెళ్ళిపోయినాయి అంటారు. ఏంది ఇది, ఏంది? నిన్నేమో మళ్ళీ సజ్జల భార్గవ్ అంటారు, మళ్ళీ ఇయ్యాలేమో మళ్ళీ సజ్జల భార్గవ్ గారు అంటారు, నిన్నేమో వచ్చేసి మళ్ళీ అనిల్ రెడ్డి గారు అంటారు, మిథున్ రెడ్డి గారిది అయిపోయింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిది అయిపోయింది, గోవిందప్పది అయిపోయింది, గోవిందప్ప గారిది అయిపోయింది. ఏంది? ధనుంజయ రెడ్డి గారిది అయిపోయింది, తర్వాత కృష్ణమోహన్ గారిది అయిపోయింది, ఆ తర్వాత ఇంకొక ఆయన ఎవరు ఉన్నారు సజ్జల శ్రీధర్ అని చెప్పి, ఆయన జనసేన పార్టీ తరఫున 2019 ఎన్నికల్లో పోటీ చేశాడు. వాళ్ళ మామ కూడా 2019 వరకు ఎస్పీవై రెడ్డి గారు టీడీపీలో ఉన్నాడు. వీళ్ళందరం తీసుకొచ్చి మళ్ళీ ఏదో ఏదో కట్టు కథ ఇటు తిప్పటం అటు తిప్పటం అటు తిప్పటం. లేటెస్ట్ కట్టు కథ వింటే ఇది ఒక పెద్ద కుట్రలాగా అనిపించింది. ఆ కట్టు కథ అలా కనపడతా ఉంది. ఈయన ఆంధ్రజ్యోతి వాళ్ళు రాస్తారు లిక్కర్ స్కామ్లో వైఎస్ అనిల్ రెడ్డి పిఏ అంట. ఈనాడులో రాస్తారు మద్యం కుంభకోణంలో జగన్ సోదరుడు అనిల్ రెడ్డి అంట. ఆ తర్వాత వీళ్ళు రాస్తారు మాజీ సీఎం జగన్ కుటుంబ వ్యాపారాలు చూసుకున్న ఆయన సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డికి వ్యక్తిగత సహాయకుడు దేవరాజన్ను లిక్కర్ స్కామ్లో సిట్ అధికారులు విచారిస్తున్నట్టు తెలిసింది. వైసీపీ హయాంలో నాటి ఈ కుంభకోణానికి సంబంధించి కీలక సమాచారం రాబట్టినట్టు సమాచారం. ఎప్పటి నుంచి వస్తుంది ఆ సమాచారం?
అసలు జగన్ గారి వ్యాపారాలు వైఎస్ అనిల్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఆయన ఎందుకు చూసుకుంటాడు? జగన్ గారికి ఇప్పుడు భారతీ రెడ్డి గారు ఏదైతే భారతీ సిమెంట్స్, సాక్షి ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు. అసలు పూర్తి స్థాయి అనిల్ రెడ్డి గారికి ఏం సంబంధం? జగన్ గారికి ఉన్న టీం ఏంది? వాళ్ళ వ్యాపార సంస్థ ఉద్యోగులు ఎవరు లేరు, ఇంక మొత్తం ఏమైనా మెయింటైన్ చేస్తాడా? ఇదేం కట్టు కదా, ఇదేం కట్టు కదా? కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలానికి చెందినటువంటి దేవరాజన్ అనిల్ రెడ్డి వల్ల నమ్మకస్తుడిగా కొన్నేళ్ల నుంచి పనిచేస్తున్నారు. అదే మండలానికి చెందిన బాలాజీ గోవిందప్ప భారతీ సిమెంట్ శాశ్వత డైరెక్టర్ను ఈ కేసులో SIT అధికారులు 3 నెలల క్రితం అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. గోవిందప్పతో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బూనే చాణక్య, రాజకేశ్ రెడ్డితో దేవరాజు నిరంతర సంబంధాల్లో ఉన్నారని చెబుతున్నారు. క్రమం తప్పకుండా ఫోన్లు చేస్తూ ఎప్పటికప్పుడు ఓకే, గాట్ it, received అంటూ ఎస్ఎంఎస్లు పంపినట్టు టెక్నాలజీ సాయంతో SIT అధికారులు తేల్చారు. ఈ వ్యవహారాలు నిగ్గు తేల్చిన దేవరాజును విజయవాడ పిలిపించి 2 రోజులు ప్రశ్నిస్తూ ఉంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, గోవిందప్పతో ఏమిటి నీకున్న సంబంధం ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. వ్యాపారాల నుంచి మద్యం ముడుపులు వసూలు చేసి రాజకేశ్ రెడ్డి ఆదేశాల మేరకు ఎవరి వాటా వారు బూనే చాణక్య అనే వ్యక్తి చేర్చాడు. విచారణ సందర్భంగా చాణక్యతో ప్రతిరోజు ఫోన్ ఎందుకు మాట్లాడావని ప్రశ్నించగా అత్యంత కీలక సమాచారం దేవరాజన్ చెప్పినట్టు తెలుస్తుంది. ఆ సమాచారం తగిన ఆధారాలు సేకరించి వైఎస్ అనిల్ రెడ్డిని SIT అధికారులు విచారించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని వేల కోట్లు అక్రమంగా సంపాదించే జగన్ ఆ డబ్బును వైట్ మనీగా చూపించిన క్రమంలో Sandur power plant, Saraswati power, Bharathi cement, Carmel Asia వంటి పరిశ్రమలతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు పెట్టినట్టు సిబిఐ తేల్చింది. చెన్నైలో సొంత వ్యాపారాలు చేసుకుంటూ జగన్ ఆర్థిక వ్యవహారాలు కూడా అనిల్ రెడ్డి చక్కబెడుతున్నారు. తండ్రి అధికారం అంటారు, మళ్ళీ ఇటు అంటారు, మళ్ళీ అనిల్ రెడ్డి గారు అంటారు, అదంటారు, ఇదంటారు. మళ్ళీ ఇదే కుకింగ్ స్టోరీ ఈనాడు లేని రాసింది చూడండి. ఇది ఇంకా ట్విస్ట్ అసలు మామూలు కాదు. మద్యం కుంభకోణం కేసులో వైఎస్ జగన్ సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డి అంటే పెదనాయన జార్జి రెడ్డి గారి, జగన్ గారి పెదనాయన జార్జి రెడ్డి గారి, వైఎస్ జార్జి రెడ్డి గారి రెండో కుమారుడు ప్రమేయం పాత్రపై సిట్టుకు కీలక ఆధారాలు లభ్యమైన మద్యం సరఫరా కంపెనీలు డిస్టిలరీల నుంచి ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి ప్రతి నెల 50-60 కోట్ల మేర ముడుపులు వసూలు చేసి వైఎస్ అనిల్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ద్వారా నాటి ముఖ్యమంత్రి జగన్ చేర్చేవారని. ఇంత ముందాక అనిల్ రెడ్డి గారి పేరు లేదు, ఇప్పుడు అడిషనల్గా యాడ్ చేసి మళ్ళీ వీళ్ళు పంపించారు. ఇంకా 4 రోజులు పోతే ఇంకొకరి పేరు తీసుకొచ్చి వీళ్ళు పంపించేవాళ్ళు. సజ్జల భార్గవ్ గారి పేరు ఎటుపోయింది? సజ్జల భార్గవ్ గారు వైట్ నుంచి బ్లాక్, బ్లాక్ నుంచి వైట్ చేశాడని చెప్పి ఆ కంపెనీలో బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్ లేదు, దొరికిపోయేలకు మళ్ళీ ఆయన తీసి పక్కన పెట్టేశారు. ఇప్పటికీ సిట్టు దర్యాప్తులో తేలింది. రిమాండ్ రిపోర్ట్లోనూ సిట్ ఈ అంశాన్ని ప్రస్తావించింది. ఈ నేపథ్యంలో కసిరెడ్డి నుంచి అనిల్ రెడ్డికి ముడుపు సొమ్ము ఎలా చేరింది, ఎవరి ద్వారా మళ్ళీ వెళ్ళింది, ఏంది ఇదేందో, వాళ్ళు ఒకటేమో దొరికింది అంటారు, వీళ్ళేమో దొరకలేదంటారు, వాళ్ళు ఏమో చేశారంటారు, ఈ దేవరాజు ఏంది అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, అంతిమంగా ఎక్కడ చేరింది అనే కోణాల్లో దర్యాప్తు చేస్తున్న SIT ఈ వ్యవహారంలో అనిల్ రెడ్డి పిఏ దేవరాజును కీలకంగా వ్యవహరించినట్టు గుర్తించింది. ఈ కేసు నిందితులందరితోనూ అతను నిరంతరం సంప్రదింపుల్లో ఉన్నట్టు తేల్చింది. ఆయన వీళ్ళతోనే కాదు, మరి రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన అధికారులతో అందరితో సంప్రదింపులు ఉంటాయి కదా. ఏదైనా అవకాశం ఉంటే, ఏదైనా అవసరం ఉంటే ప్రభుత్వంలో ఏదైనా పని లేదైనా వాళ్ళ తరపున ఏదైనా నమ్మకస్తులు ఎవరైతే ఉంటే, చిన్న చిన్నగా స్థాయి కార్యకర్తలా పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆయనతో పరిశీలన చేయించుకునేది ఉంటుంది కదా. ఏమో ఫ్రెండ్లీగా ఫోన్ చేయొచ్చు. ఏంది ఇది? ఏంది ఇది? 3 రోజులు SIT అధికారులు దేవరాజును విచారిస్తున్నారు. తనకేం తెలియదని, కేసుతో సంబంధం లేని ఆయన సమాధిస్తున్నారు సమాచారం. తాము సేకరించిన సాంకేతిక ఆధారాలు చూపించి SIT అధికారులు ప్రశ్నించడంతో అతను నీళ్లు నమిలినట్టు సమాచారం. దేవరాజు వాంగ్మూలం SIT అధికారులు నమోదు చేసుకున్నారు. చెన్నైలో ఉంటూ చక్రం తిప్పుతూ అనిల్ రెడ్డి జగన్కు వరుసకు సోదరుడు మాత్రమే కాదు, అత్యంత సన్నిహితుడు కూడా. చెన్నైలో నివసిస్తుంటారు. జగన్ తరపున వివిధ ఆర్థిక వ్యవహారాలు చక్కబెడుతుంటారని ప్రచారం ఉంది. గతంలో ఆఫ్రికాలో మద్యం వ్యాపారం నిర్వహించేవారు. వైకాపా హయాంలో జరిగిన ఇసుక కుంభకోణం, వీళ్ళే నిర్ణయిస్తారు ఇసుక కుంభకోణం ప్రమేయంపై ఫిర్యాదులు అందాయి. జేసీకేసీ ప్రతిమా సంస్థల ముందు పెట్టి ఆయన ఇసుక దందా నిర్వహించే ఆరోపణలు ఉన్నాయి. గత ఎవడెవడో కంపెనీలు తెస్తాడు, ఏదేదో చేశాడు, మీ అంతటా మీరే వార్తలు రాస్తారు. మళ్ళీ ఇదో కుకింగ్ స్టోరీ. ఇసుక దందా నిర్వహించే ఆరోపణలను గత సార్వత్రిక ఎన్నికల కోసం వైకాపా తరపున పెద్ద ఎత్తున సర్వే చేపించి అభ్యర్థులకు నగదు అందజేశారని ఫిర్యాదులు. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కదా, మధ్యలో ఈయనకేం సంబంధం? మీరు లెక్కలో మీరు ఈ అట్ట చేశారు ఎట్ చేశారనేది మళ్ళీ ఎందుకు ఇది? మద్యం ముడుపుల సొమ్ము ఇలాగే తరలించే సిట్టు అనుమానిస్తుంది. ఇంక మీరు అనుమానం కానీ ఇంక అటు తిప్పి తిప్పి ఏం దొరకనప్పుడు ఇంక తిప్పుతూ ఉంటారు. వాళ్ళ కాడికి వీళ్ళ కాడికి వీళ్ళ కాడికి అటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఏం దొరక్క సంవత్సరం నుంచి ఎలాడుతూ ఉంది సిట్టు కూడా.